హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేడు పిల్లలు అనేది 50 పిల్లలు మనకి సెలెక్ట్ పరంగా అనేది మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళకి ఒక 20 పిల్లలు అనేది మన పల్లెల్లో రైతు దగ్గర అనేది నేను ఇప్పించాను. ఆ 20 పిల్లలు వచ్చేసి మనకి ఆ లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి ఏజ్ ఎంత ఉంది, జత ప్రైజ్ ఎంత కొన్నాం అని చెప్పే ముందు ఒక 2 నిమిషాలు నేను కొన్ని విషయాలు చెప్తాను కదా, తర్వాత మీకు ఈ పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ ఫామ్లో వాళ్ళు కానీ చాలామంది పిల్లలు కొంటున్నారు, అమ్మే విధానం తెలియలేక నష్టపోతున్నారు బ్రదర్. చాలా వరకు కొనేదానికి కొంటున్నారు, సేల్ అమ్మకానికి ఎలా అమ్ముకోవాలో తెలియక చాలామంది ఇబ్బంది పడి నష్టపోతున్నారు. వాళ్ళకి నాకు తెలిసిన సలహా అయితే నేను చెప్తున్నాను. నేను చెప్పిన సలహా నిజమే వెంకీ, అలా చేసుకుంటే బాగుంటుంది, లేదు నువ్వు చెప్పింది కరెక్టా కాదనేది మీరు కామెంట్లు అయితే మీరు కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, చాలామంది మన ఫామ్లో పెట్టే వాళ్ళైతే ఒక్కొక్కరు 200 300 పిల్లలు అనేది కొనేసి ఫామ్ పెట్టేసి వాళ్ళు బక్రీద్ కాన్సెప్ట్ మీద ఫామ్లో పెంచుతున్నారు బ్రదర్. బక్రీద్ కాన్సెప్ట్ మీద ఫామ్లో పెంచుతున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు, కొనేటప్పుడు మనకి 7,500 8,000 పెట్టి పిల్లలు కొంటున్నారు. ఒక 3 months 4 months అట్లా పెంచి అమ్మేసామంటే ఖచ్చితంగా అక్కడ సక్సెస్ అవుతాం. లేదు 50 కిలోలు 60 కిలోలు అంతవరకు బక్రీద్ కాన్సెప్ట్ మీద పెంచేవాళ్ళు రీసేల్కి వచ్చేసరికి నష్టపోతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ప్రతి ఒక్కరు ఫామ్లో వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్స్ తీసుకెళ్లే వాళ్ళు కానీ దసరా బక్రీద్ కాన్సెప్ట్ పెట్టుకొని ఒక్కసారిగా అప్పుడు సేల్ పెడుతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 50-60 కిలోల పిల్లలు అన్నప్పుడు కటింగ్ పర్పస్ మాత్రమే అది పనికొస్తుంది, ఇంకా మనకి మేపుకోవడానికి అట్లాంటి సెట్ కాదు అది. కాబట్టి ఎవరైనా సరే సేల్ చేయాలనుకున్నప్పుడు తీసుకెళ్ళిన వెంటనే మనకి ఎప్పుడైతే సేల్ వస్తుందో అప్పుడు అమ్మకానికి వస్తున్నాయో మనకు రూపాయి వస్తుంది అన్నప్పుడు అమ్మేసేయండి. తర్వాత కావాలంటే మళ్ళీ ఇంకో బ్యాచ్ అనేది పెట్టుకోవచ్చు. అంతేగాని దసరా బక్రీద్ కాన్సెప్ట్ పెట్టుకొని ఒక్కసారిగా అప్పుడు పిల్లలు అమ్మాలి అంటే అప్పుడు మార్కెట్ డౌన్ అయిపోతుంది, అప్పుడు మళ్ళీ ఇబ్బందులు పడతారు, నష్టపోతారు బ్రదర్. కాబట్టి ఎవరైనా సరే అమ్మాలనుకున్నప్పుడు మనకి ఎప్పుడైతే సేల్ అమ్మకానికి అవకాశం వచ్చిందో అప్పుడు అమ్మేసేయండి, అంతేగాని ఆ కాన్సెప్ట్ మీద అయితే ఉండొద్దు. తర్వాత వచ్చేసి ఇక్కడ 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో పిల్లలు తీసుకెళ్ళినప్పుడు మనకి 30 కిలోలు 35 కిలోల మధ్యలో వచ్చినప్పుడు రీసేల్ పెట్టేసేయండి. ఎందుకంటే తర్వాత మనకి 50-60 కిలోలు పెంచేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది పెంచే వాళ్ళు కొంటారు దాన్ని. అంతేగాని మనం 50-60 కిలోలు పెంచి అప్పుడు అమ్మాలంటే అది ఇంకా కటింగ్ పర్పస్ మీదే వెళ్ళాలి, కటింగ్ వాళ్ళే కొనాలి. కాబట్టి అప్పుడు రేట్ అనేది మార్కెట్ డౌన్ అయిపోతుంది. మనకి అంతంత రేట్లు పెట్టి కటింగ్ పర్పస్లో అన్ని పిల్లలు కొనరు. కాబట్టి ఎవరైనా సరే 30 కిలోలు వరకు వచ్చినప్పుడు రీసేల్ పెట్టుకోండి. లేదు తీసుకెళ్ళిన వెంటనే ఒక 20 డేస్కి ఒక 1 మంత్లో మనకి రీసేల్ అవ్వడానికి బేరం వచ్చిందంటే అమ్మేసుకోండి. తర్వాత కావాలంటే మళ్ళీ ఇంకో బ్యాచ్ తీసుకోండి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం. కానీ బక్రీదు దసరా కాన్సెప్ట్లు పెట్టుకొని ఆ టైంలో అమ్మలేదని తర్వాత చాలామంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి చెప్తున్నాను, రీసేల్ అనేది ఎప్పుడు మనకి రేట్ వస్తే అప్పుడు అమ్ముకోవడానికి ట్రై చేయండి. పెద్ద పిల్లలు 50, 60, 70 కిలోలు వచ్చేంత వరకు పెట్టుకొని అప్పుడు అమ్మాలంటే కటింగ్ పర్పస్ వాళ్ళు మాత్రమే కొనాల్సి వస్తుంది. కాబట్టి 30 కిలోల లోపల వచ్చేటట్లు 30 కిలోలు లైవ్ వెయిట్ ఉన్నప్పుడు అమ్ముకోవడానికి ట్రై చేయండి, మనకి సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకా వచ్చేసి మనకి ఇంకా రేపటి నుంచి మన ఛానల్లో కూడా ఫామ్ విజిట్ చేసే వీడియోస్, రైతుల దగ్గర అమ్మకానికి ఉండే జీవాలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ మన ఛానల్లో వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్కరు చూడండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు 50 పిల్లలు సెలెక్ట్ పరంగా అనేది మనకి మన అన్న వాళ్ళకి 20 పిల్లలు అనేది ఇప్పించాను. ఈ 20 పిల్లలు వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు బ్రదర్, 4 నెలలు 5 నెలలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 15,000కైతే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఒక్కొక్క పిల్ల మనకి 7,500 అనేది పడింది. మనకి కట్ట మీద అయి ఉంటే మనకి 13,500 14,000 అనేది వచ్చేటి, కానీ ఇక్కడ సెలెక్ట్ పరంగా కాబట్టి రేట్ అనేది మాట్లాడినాం. ఓకే బ్రదర్, ఇక్కడ మనం బండికి లోడ్ చేసేటప్పుడు కౌంట్ మిస్ అయిపోయాం కాబట్టి 20 పిల్లలు వచ్చాయా లేదా అని మన అన్న వాళ్ళు మళ్ళీ బండి ఎక్కి 20 పిల్లలు ఉన్నాయా లేదని కౌంట్ చేస్తున్నారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ బండి మీకు కావాలనుకునే వాళ్ళు మన పల్లెల్లో మాట్లాడదాం బ్రదర్. మీరు అక్కడ నుంచి బండి తీసుకొచ్చారంటే మనకు పిల్లలు సెట్ అవ్వచ్చు, లేదంటే బేరం సెట్ కాకపోవచ్చు, ఇబ్బంది పడితే ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. కాబట్టి ట్రాన్స్పోర్ట్ బండి అవసరం లేదు మీకు. మనం ఇక్కడ రేటు బేరం అంతా అయిన తర్వాత మన ఊర్లోనే మన విలేజ్లో బండి ఉంది, నేను మాట్లాడి పంపిస్తాను. ఓకే బ్రదర్, మనకి ఈ ట్రాన్స్పోర్ట్ కూడా చాలామంది ఎంత అడుగుతున్నారు, కిలోమీటర్కి ఎంత తీసుకుంటారు అనేది నేను డ్రైవర్తో ఒకసారి మాట్లాడతాను. ఆ డ్రైవర్తో మాట్లాడిన తర్వాత నీకు క్లారిటీ అనేది వస్తుంది. అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఈ 20 పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది కూడా ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ ఇంకోసారి చెప్పు.
నాగోర్పల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్, చిత్తూరు డిస్టిక్కి పాకాలకి
నాగర్పల్లి విలేజు, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి చిత్తూరు డిస్టిక్ పాకాల దగ్గరికి వెళ్తుంది. ఎన్ని బండి మన పిల్లల బండికి ఎన్ని వేస్తున్నాం?
20 వేస్తున్నాం.
20 పిల్లలు వేస్తున్నాం. ఓకే, మనకి కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం?
20 రూపాయలు.
20 రూపాయలు. అందులో ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనేది పోయి ఉన్నింది, 1 మంత్ పైన అయిపోయింది.
అవును,
మళ్ళీ మళ్ళీ మన ఛానల్ అనేది వచ్చింది. మళ్ళీ మన ఛానల్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము, ఫస్ట్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం.
ఫస్ట్ లోడ్. అవును,
కాబట్టి రేపు కూడా మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. ఇంక నుంచి మన వాళ్ళు వచ్చినప్పుడు కూడా చూసి మనకు డబుల్ స్టెప్ కావాలంటే డబుల్ స్టెప్, సింగిల్ స్టెప్ కావాలంటే అవును అదే మనకి 60-70 పిల్లలు పడతాయి, డబుల్ స్టెప్ పైన కింద వస్తాయి కాబట్టి.
ఓకే. అవును, అన్నోళ్ళు 20 కావాలన్నారు కాబట్టి 20 వేసాం, లేదంటే 60 దాకా వేస్తాం.
ఓకేనా, మనకి ఈ బండిలో ఇప్పుడు మనకి 20 పిల్లలు మాత్రమే కాబట్టి సింగిల్ స్టెప్ మీద మనకి 20 పిల్లలు మాత్రం సింగిల్ స్టెప్ వచ్చింది. డబుల్ స్టెప్ అంటే మనకి 60 నుంచి 70 పిల్లల వరకు అనేది పడతాయి. ఆ బుల్లరా మనకి ఇది కిలోమీటర్కి 20 రూపాయల లెక్కనైతే మనం తీసుకుంటాం. ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది. మన పాత ఛానల్లో కూడా మనం ఇదే బండి పంపిస్తుంటాం కంటిన్యూగా. ఎందుకంటే మనిషి ఉన్నా లేకపోయినా జాగ్రత్తగా తీసుకెళ్తుంటాడు. ఇంతవరకు అయితే మనం ఏది కూడా ఒక పిల్ల అనేది రిమార్క్ లేకుండా మనిషి లేకపోయినా కూడా జాగ్రత్తగా తీసుకెళ్తుంటాడు కాబట్టి మనం ఇదే బండి కంటిన్యూగా పంపిస్తుంటాం.
ఓకేనా, మనం మిగతా డీటెయిల్స్ మనం అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాం. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడిస్తాను. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్?
పాకాల నుంచి.
పాకాల నుంచి, చిత్తూరు దగ్గర పాకాల.
పాకాల.
మనకు ఒక 2-3 రోజుల నుంచి కాల్ చేస్తా ఉన్నారు, ఈ రోజు టైం కుదిరి వచ్చారు. అన్న, మనం ఎన్ని పిల్లల్లో సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం? ఇవి 20 పిల్లలు తీసుకున్నాం.
20 పిల్లలు కొనుక్కో.
ఎంత పడింది అన్న మనకి జత ప్రైజ్?
జత 15,000 పడి.
జత 15,000 పడింది. ఫామ్ లేకే మామూలుగా బయట తిప్పి అయిపోయేదానికి ఫామ్ లేకే.
ఫామ్లే.
ఓకేనా, మన ఫామ్ లేకే ఎలా కానీ వ్యాక్సిన్ కూడా మీకు అడగడం మర్చిపోయా. సరే, నేను మీకు కాల్ చేస్తాను, ఏ వ్యాక్సిన్ వేసారో అడిగి నేను చెప్తాను. అంటే ఒక్కోసారి గుర్తు చేస్తుంటే చెప్పాను. నాకు తెలిసి బ్లూ టంగ్ వేసామన్నారు వాళ్ళు, అయినా కూడా అడిగి చెప్తాను నేను. ఒకవేళ వేయకపోతే అది బ్లూ టంగ్ అనేది వేయించుకుందరు. ఓకేనా అయితే. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.